కొద్దిసేపటి క్రితం బుల్లితెర స్టార్ హీరో సుధీర్ ఇంటికి వెళ్ళి భారీ షాక్ ఇచ్చారట ఇంద్రజ రష్మి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో ప్రస్తుతం ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి ఉన్నట్టుండి రష్మి అలాగే ఇంద్రజ ఇద్దరు కలిసి సుధీర్ ఇంటికి వెళ్ళడానికి గల కారణం ఏంటో తెలిస్తే కూడా షాక్ అవుతారు. ఇక సుధీర్ గురించి మనందరికీ తెలిసిందే, ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు హీరోగా తీస్తూ మంచి సూపర్ హిట్ మూవీస్లో హిట్ని అందుకుంటున్నాడు. అయితే ఇప్పుడు మరి సినిమా బిజీలో చాలా బిజీగా ఉన్నప్పటికీ షూటింగ్ బిజీలో ఉన్న సుధీర్ ఎప్పుడూ కూడా చాలా వరకు ప్రోగ్రాంలలో పాల్గొనలేకపోతున్నాడట. అప్పుడున్న సరదాగా ఇప్పుడు వీరితో గడపలేకపోతున్నారు. ఎలాంటి ప్రోగ్రాం కూడా అటెండ్ కాకపోవడంతో మరి చాలా బాధగా ఉన్న రష్మిని చూసిన ఇంద్రజ మరి ఎందుకు ఇలా ఉన్నావు రష్మి అని అంటే అసలు కారణం తెలుసుకుందట. సుధీర్ చాలా రోజుల నుంచి ఎలాంటి ప్రోగ్రామ్కి అటెండ్ కావట్లేడు, రావట్లేడు అంటూ చాలా బాధతో ఉందట రష్మి. ఇక ఆ విషయం తెలుసుకున్న ఇంద్రజ ఏమాత్రం ఆలోచించకుండా రష్మిని తీసుకొని వెంటనే సుధీర్ ఇంటికి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక సుధీర్ ఇంటికి వెళ్ళిన రష్మి ఇంద్రజ గారిని చూసి కూడా సుధీర్ ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఏంటి ఉన్నట్టుండి ఒకేసారి ఇలా వచ్చారు అంటూ కూడా మరి ఇద్దరిని రిసీవ్ చేసుకొని అక్కడ ఇంట్లోకి ఆహ్వానించి అక్కడ కూర్చొని కొద్దిసేపు కూర్చొని మాట్లాడి భోజనం చేసి తిరిగి వెళ్ళిపోయినట్లుగా సమాచారం.